గుంతలు చేశాను నేను ఈ ఊర్లో. ఆ రోజు 1,00,000 రూపాయలు గుంతలు అది. నేను అప్పుడు 100 శాంక్షన్ చేస్తే 22కి అవకాశం ఇచ్చారు రైతులు. 16 లక్షలు 4 శాంక్షన్ నెక్స్ట్ మాకు రా అన్న రాదు. అవి ఇదే ఇయర్ లాస్ట్ మన అవకాశం ఉంది. ప్రతి రైతు 30 సెంట్స్ పక్కన పెట్టండి. మీరు 2 ఎకరాలు ఉంటే కూడా 30 సెంట్స్ చేసుకోండి. ఎందుకంటే వాన రాకుండా.
ಹೌದಲ್ಲ, ಮತ್ತೆ ಅವರೇ ಆಫೀಸರ್. ಟೆಂಕಾಯಿ.
మీరు వెనక అంతా ఇట్లా బ్యాక్ రండి. ఈ పక్క వాళ్ళు ఫోటో తీసే వాళ్ళు ఒక్కటే ఉంటారు కాదు, ఫోటో అంత.
లేలే సార్, లేలే సార్. ಎದ್ರ ಒಂದೇ ತಿಳಿ. ಓಕೆ.
అట్లే ఉండండి, పుస్తకాలండి దగ్గరికి రా చెప్తా. పంటలు కూడా తీయండి, పంటలు.
మీరు ఇట్లా ఇట్లా కాండి, ముఖం బాగా వస్తుంది, ఫుల్గా వస్తుంది. బయట నుంచి తీస్తే. కింద పడి
సరే.
అయింది రండి ఇంకా చాలు రండి. రైట్. నువ్వు తీ బ్యానర్ది. రైట్.
రైట్ రైట్ వచ్చేయండి. రైట్.
ఈ ప్రోగ్రాము డెకరేషన్ అంతా బాగా చేసినందుకు గాను ఈ వాటర్ కమిటీ చైర్మన్ గర్జప్పన్న గారికి ప్రత్యేకంగా మా వాటర్ పథకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి విలేకరులకు, వాటర్ కమిటీ సభ్యులకు, రైతులకు అందరికీ కూడా ఈ ఈ ఈ వాటర్ యాత్ర కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు గాను కూటమి మా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నెక్స్ట్ మరి ఇదే కార్యక్రమాన్ని ఇంతకీ 5-6 రెట్టింపులతో జనాల్ని కుప్పేసి అన్ని వస్తువులు పంచి ఈ గ్రామాన్ని మరి మా సర్వతోముఖాభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తుంది.